Telugu సినీ రంగంలో టాప్ హీరోలలో వెంకటేష్ ఒకరు. దశాబ్దాలుగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో చక్రం తిప్పుతున్న హీరో. అంతేకాకుండా కొత్త కొత్త హీరోయిన్లను తెలుగు తెరకు పరిచయం చేసిన ఘనత సైతం ఆయనకే సొంతం. కానీ మీకు తెలుసా, పదో తరగతి అమ్మాయిని హీరోయిన్ గా పెట్టి తీసిన సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు వెంకీమామ. టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరో వెంకటేష్ సినిమాలకు ఉన్న క్రేజ్ గురించి చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ లో వెంకీమామ సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. దశాబ్దాలుగా సినీ రంగంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఈ ఏడాది ప్రారంభంలో సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. ఈ సినిమా ఏకంగా మూడు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టింది. అయితే మీకు తెలుసా, పదవ తరగతి అమ్మాయితో వెంకీమామ తీసిన సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. సాధారణంగా సినీ రంగంలోకి హీరోయిన్స్ చిన్న వయసులోనే ఎంట్రీ ఇస్తుంటారు. అటు చదువు ఇటు సినిమాలు రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగుతుంటారు. ఎంతో మంది కొత్త హీరోయిన్లను వెండితెరకు పరిచయం చేశారు వెంకటేష్. కానీ పదవ తరగతి అమ్మాయిని హీరోయిన్ గా పెట్టి వెంకి తీసిన ఓ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అదే బొబ్బిలి రాజా. ఈ చిత్రంలో వెంకటేష్ జోడీగా హీరోయిన్ దివ్యభారతి నటించింది. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం విడుదలైన ఈ చిత్రం భారీ విజయాన్ని అందుకుంది. ఇది వెంకటేష్ తొలి రజతోత్సవ చిత్రం కూడా. వెంకటేష్ నటన, బి గోపాల్ దర్శకత్వం, ఇళయరాజా పాటలు, దివ్యభారతి గ్లామర్ సినిమాకు హైలైట్ అయ్యాయి. ఈ సినిమాతో దివ్యభారతి తెలుగు సినిమాలోకి అడుగుపెట్టింది. ఈ సమయంలో ఆమె వయసు కేవలం పదహారు సంవత్సరాలు. అప్పుడు ఆమె పదవ తరగతి పరీక్షలు రాస్తుంది. ఈ సినిమా తర్వాత దివ్యభారతి అదృష్టం మారిపోయింది. తెలుగులో స్టార్ హీరోల సరసన వరుస అవకాశాలు అందుకుంది. అసెంబ్లీ రౌడీ, రౌడీ అల్లుడు, ధర్మక్షేత్రం, చిట్టెమ్మ మొగుడు, తొలిముద్దు వంటి చిత్రాల్లో నటించింది. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే పంతొమ్మిది వయసులోని అనూహ్యంగా మరణించింది. ఆమె ఐదవ అంతస్తు బాల్కనీ నుండి పడి మరణించింది. ఆమె మరణానికి కారణం నేటికి మిస్టరీగానే ఉంది.